అందరికీ నమస్కారం. తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి స్వాగతం. మన ఆచారాల్లో ఎంతో గొప్పతనం ఉంది, కానీ వాటి వెనుక ఉన్న అంతరార్థాలు మనకు తెలియదు. ఇలాంటి ఎన్నో సందేహాలు ఉన్నాయి. వాటికి సమాధానాలు తెలియక మనం కొబ్బరికాయ ఎలా కొట్టాలి, ఎలా కొడితే తేలిగ్గా పగులుతుంది అనే సందేహాలతో ఉంటారు. కొబ్బరికాయ కొట్టడంలో ఆంతర్యం ఏమిటి, దాని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు భగవంతుడికి కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? గుమ్మడికాయ కూడా కొట్టచ్చుగా. మన హిందూ పురాణాల ప్రకారం కొబ్బరికాయకు ఎంతో ప్రాధాన్యం ఉంది. నిజానికి టెంకాయను మనిషి తలతో పోలుస్తారు. కొబ్బరికాయ మీద ఉన్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉండే టెంకాయను మనిషి ముఖంతో, కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతోనూ పోలుస్తారు. ఇక టెంకాయ వెనుక ఉన్న మూడు రంధ్రాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పోలుస్తారు. ఇంకా చెప్పాలంటే ఆ మూడు రంధ్రాలను ఇడ, పింగళ, సుషుమ్న నాడిగాను చెబుతుంటారు. ఇక టెంకాయను కొట్టిన తర్వాత అందులో ఉండే లేత కొబ్బరిని మనసుగా భావిస్తారు. అయితే కొబ్బరిని దేవుడికి కొట్టినప్పుడు మనసులో ఉన్న కల్మషం, అహంకారం, ఈర్ష్య, ద్వేషాలు అన్నీ తొలగుతాయని వేద పండితుల మాట. అందుకే కొబ్బరికాయను ఆలయంలో కొడతారు. మనలోని అహంకారాన్ని పోగొట్టుకుంటేనే గాని భగవంతుణ్ణి దర్శించుకోలేమని చెప్పే అంతరార్థం కొబ్బరికాయలో దాగుంది. కొబ్బరికాయను కొట్టాము సరే, అది చెడిపోతే అపచారమా? ఇలాంటి భయాలు మనలో చాలా మందిలో ఉన్నాయి. కొబ్బరికాయ చెడిపోతే అపచారం, అనర్థదాయకమని చాలామంది భయపడుతుంటారు. కొబ్బరికాయను కొట్టినప్పుడు అది బాగా తెల్లగా ఉన్నా, తీర్థం తీయగా ఉన్నా అందరం చాలా ఆనందపడతాం. కానీ కొబ్బరికాయ చెడిపోతే మాత్రం కంగారే కంగారు, ఏమవుతుందో ఏమో, దేవుడికి కోపంగానే వచ్చిందా, ఇలాంటి భయాలు మనల్ని వణికిస్తాయి. వాటికి సమాధానం కూడా చెప్తాను. మీరు అసలు భయపడాల్సిన పనే లేదు. ముందు మీకు కొబ్బరికాయ కొట్టే విధానం కూడా తెలిసి ఉండాలి. కొబ్బరికాయ కొట్టే ముందు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించి తీరాలి. పూజ చేశాక కొబ్బరికాయ కొట్టడం అనేది మన ఆచారం. పూజ పూర్తయిన తర్వాత టెంకాయ కొట్టేశాం, నైవేద్యం పెట్టేశాం, ఇక ఆ నైవేద్యం తినేద్దాం అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ టెంకాయ కొట్టడంలో కూడా ఒక పద్ధతి ఉంది. ముందు అది తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం కొబ్బరికాయ కొట్టడంలో కొన్ని నియమాలు ఉన్నాయి. టెంకాయ కొట్టేటప్పుడు మంచినీటితో కడిగి ఆ తర్వాత టెంకాయ పీచు ఉన్న ప్రదేశాన్ని చేత్తో పట్టుకోవాలి. టెంకాయ కొట్టేటప్పుడు ఆ రాయి ఆగ్నేయ దిశగా ఉండాలి. అంటే మన దేవుడి మందిరం ఈశాన్యంలో ఉందనుకుందాం. మనం తూర్పు తిరిగి కొబ్బరికాయ కొడుతుంటాం. అంటే మన కుడి చేతి వైపు ఉన్న భాగం ఆగ్నేయం అవుతుంది. కొబ్బరికాయను అక్కడ పెట్టి కొట్టాలి. 9 అంగుళాల ఎత్తుపై పెట్టి దానిపైన కొబ్బరికాయను కొడితే మంచిది. కొబ్బరికాయను చేత్తో పట్టుకుని కొట్టేటట్లయితే ఇలా పట్టుకోవాలి. మనం తూర్పు వైపు తిరిగి నిలబడితే దాని మూడు కళ్ళు దక్షిణం వైపు ఉండాలన్నమాట. కొబ్బరికాయ సరిగ్గా రెండు భాగాలు సమానంగా పగలాలి అంటారు. కొద్దిగా అటు ఇటుగా పగిలినా ఇబ్బంది అయితే ఏమీ లేదు. అది సమంగా పగలాలి అంటే దాని ఈనెలు ఉన్న భాగం సమానంగా పగలడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
కొబ్బరికాయ సమానంగా పగలడం వల్ల మనసులోని మన కోరికలు త్వరగా నెరవేరుతాయని కూడా చెబుతుంటారు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వస్తే అది సంతాన యోగాన్ని ప్రసాదిస్తుందన్న నమ్మకం కూడా ఉంది. ఒక్కోసారి కొబ్బరికాయ అడ్డంగా కాకుండా నానా వంకర్లుగా పగులుతుంటుంది. ఇలా పగలడానికి కొబ్బరికాయ కొట్టడం రాకపోవడం కూడా ఒక కారణం. దాన్ని కొట్టేటప్పుడు కూడా మనం మానసికపరమైన ఆందోళనతో కూడా కొడుతుంటాం. అది వంకరగా పగులుతుందేమోనన్న ఓ భయం కూడా ఉంటుంది. ఒక్కోసారి కొబ్బరికాయ కోసినట్టుగా నిలువుగా కూడా పగులుతుంటుంది. ఈ విధంగా పగలడం మంచిదేనని చెబుతుంటారు. మనలోని సంకల్ప బలం గట్టిగా ఉంటే కొబ్బరికాయ కొట్టడంలోనూ అది ప్రతిఫలిస్తుంది. కుటుంబంలో ఎవరు కొబ్బరికాయ కొట్టినా నిలువుగా పగిలితే ఆ కుటుంబంలోని కూతురు గాని కోడలు గాని సంతాన యోగాన్ని పొందుతారనడానికి సూచనగాను కొందరు భావిస్తుంటారు. ఇలా కొబ్బరికాయ పగిలిన తీరు మన కోరికలు నెరవేరుతాయా లేదా అనే విషయాన్ని సూచిస్తుందని చాలామంది బలంగా నమ్ముతారు. కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనసంతా దైవాన్ని నింపుకుని పరిపూర్ణమైన నమ్మకంతో కొట్టాలని మన పెద్దలు చెబుతుంటారు. పూజా సమయంలో కొబ్బరికాయ కుళ్ళితే ఎలాంటి దోషము ఉండదు, అపచారం అంతకంటే ఉండదు. కాబట్టి దీని గురించి భయపడాల్సిన పనే లేదు. ఆలయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ కాయను నీటితో శుభ్రం చేసి మళ్ళీ దేవుడికి అలంకరణ చేసి పూజ చేస్తారు కూడా. ఇలా చేయడం వల్ల దోషం చెడిపోయిన కొబ్బరికాయదని, భక్తుడిది కాదని కూడా ఓ సూచన. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అప్పుడు ఏదో పూజలో అపచారం జరిగిందని చాలామంది కంగారు పడుతుంటారు. కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయ చెడిపోయి ఉంటే ఆ కుళ్ళిన భాగాన్ని తీసేసి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని కూడా మళ్ళీ శుభ్రం చేసి పూజ తిరిగి ప్రారంభిస్తే మంచిది. వాహనాలకు కొట్టిన కొబ్బరికాయ చెడిపోతే దిష్టి పోయినట్టుగానే భావించండి. కాబట్టి మళ్ళీ వాహనాన్ని శుభ్రం చేసి ఇంకో కొబ్బరికాయ కొడితే మంచిది. కొన్నిసార్లు టెంకాయ కొట్టినప్పుడు లోపల నల్లగా ఉంటుంది. అదేదో అశుభం అని భయపడిన అవసరం లేదు. దానివల్ల ఎలాంటి అశుభాలు జరగవు. అలా కొబ్బరికాయ లోపల నల్లగా ఉంటే శివాయ నమః అంటూ 108 సార్లు మంత్రం జపిస్తే అంతా మంచే జరుగుతుంది. కొంతమంది టెంకాయ కొట్టిన రెండు చెప్పలను చేత్తో పట్టుకుని పూజ చేస్తుంటారు. పొరపాటును కూడా అలా చేయవద్దు. అలాగే టెంకాయను కొట్టి ఒక గ్లాసులో ఆ నీటిని తీసుకుని వేరుగా ఉంచాలి. పాత్రలోని కొబ్బరి నీటితో మాత్రమే దేవునికి సమర్పించాలి. ఇలా కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించేటప్పుడు ఆ నీటిని పంచదార వేసి నైవేద్యంగా పెడితే ఇంకా చాలా మంచిది. భగవంతుడికి సమర్పించే ఏ వస్తువు విషయంలోనైనా భయాలు అస్సలు పనికిరావు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమంటాడో తెలుసా? భక్తితో అర్పించిన పండు గాని, పువ్వు గాని, ఆకు గాని ప్రేమతో స్వీకరిస్తానంటాడు. ఇక్కడ భక్తి అనేది ముఖ్యం గాని సమర్పించిన వస్తువు కాదు. భక్తితో అర్పించిన పండు గాని, పువ్వు గాని, ఆకు గాని ఆ స్వామి స్వీకరిస్తాడు. ఇక్కడ భక్తి ముఖ్యం గాని తెచ్చిన వస్తువు కాదు. భక్తితో తెచ్చిన పండైనా, ఆకైనా, పువ్వైనా, నీరైనా సరే ఆ భగవంతుడు ప్రేమతో స్వీకరిస్తాడని తెలుసుకోండి. కాబట్టి మంచి చెడులు అనేవి భగవంతుడికి ఉండవు, మనలోనే తప్ప.
ఇదండి మన కొబ్బరికాయ ఆచారం వెనుకున్న అంతరార్థం. మరోసారి మరో అంశం గురించి మీకు వివరిస్తాను. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా Leo Devotional ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ నోటిఫికేషన్స్ పొందాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నమస్తే.